బిడ్డలు ప్రార్థించినటువంటి బిడ్డలకు సంఘపక్షంగా అభినందనలు తెలియజేస్తూ వారిని దేవుడు ఆయా కార్యక్రమాల్లో ప్రార్థించడాన్ని బట్టి మన మధ్యలో ఉన్నటువంటి కృపారావు గారికి మరొకసారి సంఘపక్షంగా ప్రత్యేకమైన వందనాలు. కొంచెం డిస్టర్బెన్స్ జరిగినప్పటికీ వారు ఆ వాక్యాన్ని బోధించిన దాన్ని బట్టి, అలాగనే బిడ్డలు ప్రేరేపించబడి ఈ 38, 39 రోజులుగా టిఫిన్స్ ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన వివరాలు: ప్లెడ్జ్ 19,501 రూపాయలు. అలాగే గత వారంలో ఈస్టర్ కొరకు ఇచ్చిన కానుకలు 94,775 రూపాయలు. మరొకసారి ముందుగా షెడ్లో ఉన్నటువంటి వారు భోజనాలు చేస్తారు. ఒక 10 నిమిషాలు మందిరంలో ఉన్నటువంటి వారు వేసి ఉంటే వాళ్ళు బయటికి వెళ్ళిపోయిన తర్వాత మనం జాయిన్ అవుతాం. కీర్తన పుస్తకాల నుంచి కీర్తన పుస్తకాల్లో 643వ గీతాన్ని పాడుతూ చివరి చరణానికి లేచి నిలబడి దీవెన ఆశీర్వాదాలతో షెడ్లో ఉన్నవారు భోజనాలు చేస్తారు. ఒక 10 నిమిషాలు కనపరుస్తూ మన మందిరంలో ఉంటాం. అయిన తర్వాత 200 మందికి భోజనాలు సిద్ధంగా ఉన్నాయి కాబట్టి ఎవరు సమయానికి 1 గంట లోపల భోజనాలు. గీతం జయ జయ గీతం చెయ్యి తట్టి పాడెదము, యేసురాజు లేచెను హల్లెలూయా, జయమ ప్రకటించెదము. యేసురాజు లేచెను హల్లెలూయా, జయమ ప్రకటించెదము. సమాధిని గెలచిన రాయి దొర్లింపబడెను. జయ జయ గీతం చెయ్యి తట్టి పాడెదము.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.